రైతులకు గుడ్ న్యూస్. త్వరలో 2 లక్షల runamaffi, మార్చి 15 నాటికి అందరికీ rythubandhu డబ్బులు. సో ముఖ్యంగా రైతు మిత్రులందరికీ నమస్కారం. బిగ్ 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 న్యూస్ చెప్పొచ్చు, బ్రేకింగ్ న్యూస్. ఎందుకంటే మన revanth reddy సీఎం అయ్యాకైతే హామీల ప్రకారంగా అయితే రైతులకు గుడ్ న్యూస్ త్వరలో చెప్పబోతున్నాడు. మార్చి 15 నాటికైతే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తున్నారు. అండ్ rythubandhu అయితే అందరికీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో కొత్త వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి రైతన్నలు గమనించాలి, కాస్త వాయిస్ అయితే డిస్టర్బెన్స్ అవుతుంది, క్షమించండి. కొంచెం బయట ఉండడం వలన అయితే వాయిస్ సరిగ్గా రావకపోతుంది. సో గమనించుకోవాలి. వీడియో చూడండి ఫ్రెండ్స్. సో వీడియో వెళ్ళిపోదాం. తెలంగాణ సీఎం revanth reddy రైతు గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలో 2 లక్షల రుణమాఫీ పథకానికి అమలు చేయనట్లు తెలిపారు. అలాగే మార్చి 15 నాటికి రైతు బంధువులకి rythubandhu డబ్బులు అందుతాయని వెల్లడించారు. కొడంగల్ నియోజకవర్గం కోసిలో బుధవారం భారీ ర్యాలీ పాల్గొని ఈ మేరకు వ్యాఖ్యానించారు. రైతులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. 2 లక్షల రుణమాఫీ కోసం బ్యాంకులలో సంప్రదింపులు జరుపుతున్నట్లు సీఎం ఇదివరకే చెప్పారు. ఈ విషయం లోలికొస్తే త్వరలో రైతు రుణమాఫీ అమలు అయ్యే అవకాశం ఉంది. 2 లక్షల వరకు రుణాలు ఒకేసారి మాఫీ చేయాలా లేదా విడతల వారీగా మాఫీ చేయాలా అనే విషయంపై ప్రభుత్వం సమాచారంలో చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకే విడతతో మాఫీ చేయాలనుకుంటే ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేసి దాని ద్వారా బ్యాంకులకు రుణమాఫీ డబ్బులను చెల్లించనుంది. ఆ తర్వాత విడతల వారీగా కార్పొరేషన్కు ప్రభుత్వం రుణమాఫీ డబ్బులు తిరిగి చెల్లిస్తుంది. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు అధికారుల నుంచి ఎలాంటి సమాచారం లేదు. త్వరలోనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అలాగే రుణమాఫీ కటాఫ్ తేదీపై కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కొంతమంది రైతులకు లక్ష వరకు రుణమాఫీ జరిగింది. వారి కోత రుణాలు కూడా మంజూరు అయ్యాయి. ఇప్పుడు అమలు చేసి 2 లక్షల రుణమాఫీ వాళ్ళకు కూడా వర్తిస్తుందా లేదా అసలు రుణమాఫీ కాని వారికి వర్తిస్తుందా అనే విషయాలపై కూడా స్పష్టత రావాల్సి ఉంటుంది. త్వరలోనే రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. మరోవైపు rythubandhu డబ్బులు ఇంకా అందరూ రైతులకు అందలేదు. చాలా రోజుల నుంచే రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తున్న ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు భూమి రైతుకే పంట పెట్టుబడి సాయం అందించినట్లు తెలుస్తుంది. మిగతా రైతులకు డబ్బులు అందించాల్సి ఉంది. దీంతో rythubandhu లబ్ధిదారులందరికీ మార్చి 15లోగా డబ్బులు జమ చేస్తామని సీఎం revanth reddy తెలిపారు. ఫలితంగా డబ్బులు ఇంకా రాని వారికి కాస్త ఆలస్యం అయ్యే అవకాశం ఉందని తెలిపారు. సో ఫ్రెండ్స్, rythubandhu అయితే వస్తుంది. వచ్చే విడత నుంచి rythubandhu పథకానికి రైతు భరోసా పేరుతో అమలు చేస్తుంది ప్రభుత్వం. పంట పెట్టుబడి సహాయాన్ని కూడా ఎకరానికి 15,000కు పెంచనుంది. 2 విడతల్లో దీన్ని వచ్చే విడత నుంచి rythubandhu పథకాన్ని రైతు భరోసా పేరుతో అమలు చేస్తుంది ప్రభుత్వం. పంట పెట్టుబడి సాయాన్ని కూడా ఎకరానికి 15,000 పెంచుతున్నది. 2 విడతల్లో దీన్ని చెల్లించనుంది. అయితే గతంలో కాకుండా రైతు భరోసా పథకానికి కేవలం వ్యవసాయ భూములకు వర్తింపచేయాలని భావిస్తుంది. అలాగే 5 ఎకరాలలోపు భూమి ఉన్న పెట్టుబడి సాయాన్ని అందించే విషయాన్ని కూడా పరిశీలిస్తుంది. త్వరలో ఈ స్కీమ్ను సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసే అవకాశం ఉందని తెలిపారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.